Welcome to M B T V. Doctor B R Ambedkar Konaseema జిల్లా రావులపాలెం మండలం పరిధిలోని ఈతకోట గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. భరత మాత సేవలో ముందుకు సాగుతూ సమాజంలో మార్పు కోసం పరితపిస్తున్న పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన పుట్టినరోజు వేడుకలను మంగళవారం నాడు పవనిజం సేవా సమితి వివి వినాయక్ సేవా యూత్ సర్కిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ప్రజాసేవకుడు యూత్ సర్కిల్ అధ్యక్షుడు గండ్రోతు దుర్గా సురేష్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ హాల్ రామాలయంలో పలు ఆలయాల్లో పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రార్థించారు. ఆయుర ఆరోగ్యాలతో ఎల్లవేళలా క్షేమంగా వర్ధిల్లుతూ గుండెల నిండా దేశభక్తిని నింపుకున్న ఆయన భరతమాత సేవలో, ప్రజాసేవలో ముందుకు సాగాలని దేవతమూర్తులను పూజించి వేడుకున్నారు. స్థానిక పంచాయతీ వీధిలోని కమ్యూనిటీ హాల్ రామాలయం వద్ద అభిమానులు ఏర్పాటు చేసిన కేకును వీర మహిళలు, కూటమి నాయకులు, గ్రామ పెద్దలు పవన్ కళ్యాణ్ అభిమానుల చేతుల మీదుగా కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చిన్నారులకు, పెద్దలకు చాక్లెట్స్, బిస్కెట్లు అందజేశారు.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. Happy birthday, happy birthday. పాలాభిషేకం నిర్వహించారు.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. Gabbar Singh happy birthday, happy birthday, power star, power star, power star, happy birthday, జై జనసేన.
ఓకే, అలా ఉండు ఒకసారి.